సింహాసనం వేసి కూర్చుండి చిన్న పాలూరు గ్రామంలో తన పరిచర్యని 3 సంవత్సరంగా లేవనెత్తుతున్నారు. ఈ మధ్య కాలంలో దేవుడు మాతో మాట్లాడుతున్న ఒక విషయము, మీరు వెళ్ళి గ్రామంలో ఉన్న అందరికీ సువార్త చెప్పండి, త్వరలో ఇక్కడ గొప్ప కార్యాన్ని నేను చేయబోతున్నాను. యోబు గ్రంథము 9:10 చెప్తుంది, ఎవడు తెలుసుకునలేని మగత్యమైన కార్యములు నేను చేయబోతున్నాను. రాబోయే దినంలో ఒక మగత్యమైన కార్యము ఈ పాలూరు గ్రామంలో జరగబోతుంది. దేవుడు తన కార్యాన్ని బలంగా చేయబోతున్నారు. ఆయన కార్యములు మనం చూడబోతున్నాము. ఈ గ్రామంలో ఉన్న అందరినీ దేవుడు దీవించాలి, ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. ఆయన నామంలో మనం ఏది అడిగినా చేస్తానని చెప్పిన దేవుడు ఈ దినంలో కూడా ఈ సువార్త వింటున్న మీతో జీవితంలో కూడా ఎవరైనా సరే యేసయ్యా నాకు విశ్రాంతి కలుగ చేయండి అని అడిగితే మీకు ఇప్పుడే విశ్రాంతి కలుగ చేసే దేవుడిగా ఉంటున్నారు. ఎన్నో గ్రామంలో ఉండి ఎన్నో పట్టణంలో ఉండి కూడా ఈ చిన్న మందిరానికి.